హాయ్ వన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. సో తొలిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి చాలామంది అభ్యర్థులు ఈ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. దాదాపు 6 సంవత్సరాల నిరంతర కష్టానికి మరి ఈరోజు ఒక ఫలితం అయితే అందుకోవడం అనేది జరిగిందండి. చాలామంది అభ్యర్థులు, వాటితో పాటు కొంతమంది అభ్యర్థులు ఎంతో చాలా కష్టపడ్డారు. కానీ కొంతమంది 0.1, 0.2 ఇలా మిస్ అవ్వడం కూడా జరిగింది. మరి అందరినీ దృష్టిలో పెట్టుకొని నారా లోకేష్ గారు ఏ ట్వీట్ చేస్తారు, ఏం మాట్లాడతారు, విద్యాశాఖ మంత్రి గారు ఈరోజు ఏమైనా స్పష్టత ఇస్తారా 25వ తేదీ అని చాలామంది ఎదురు చూశారండి. అంటే ఉద్యోగానికి ఎంపికైన అభ్యర్థులు ఎదురు చూశారు, ఉద్యోగానికి ఎంపిక కానటువంటి అభ్యర్థులు కూడా ఎదురు చూశారు. ఎందుకంటే ఉద్యోగానికి ఎంపికైన అభ్యర్థులు వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఉద్యోగానికి ఎంపిక కానటువంటి అభ్యర్థులు టెట్కి సంబంధించి కానీ డిఎస్సికి సంబంధించి కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా అంటూ చాలామంది ఎదురు చూడడం అనేది జరిగిందండి. మరి దానికి సంబంధించి పరిశీలించుకుంటే మనకి విద్యాశాఖ మంత్రి గారు ఈరోజు ఒక కీలకమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి మరి ఈరోజు ఏం చేశారు సార్ ఇక్కడ పరిశీలించుకుంటే, ప్రతి ఏటా dsc ప్రకటన అంటూ మనకి మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం అయితే జరిగిందండి. మరి కూటమి ప్రభుత్వం ప్రతి ఏటా dsc ప్రకటన చేస్తుందని మంత్రి లోకేష్ వెల్లడించడం జరిగింది. ఈసారి జాబ్ రాని వారు వచ్చేసారి మళ్ళీ ప్రయత్నించాలని ఆల్ the best చెప్పారు. వచ్చే ఏడాది మళ్ళీ dsc ప్రకటన వస్తుందన్నారు ఈ నవంబర్లో అండి. ఎప్పుడు నాన్న మరి ఈ నవంబర్లో మరి మనకు సంబంధించి ఇక్కడ ఏమొస్తుంది సార్ అంటే tet నోటిఫికేషన్ అనేది వస్తుందన్నారండి. సో బాగా పరిశీలించండి అమ్మా. యాక్చువల్లీ మనకు గతంలో వరకు నవంబర్లో ఎగ్జామ్, నవంబర్లో ఎగ్జామ్ అంటూ రావడం జరిగింది. కానీ ఇక్కడ క్లియర్గా ఒక పాయింట్ మెన్షన్ చేశారు. ఏంటమ్మా అంటే ఈ నవంబర్లో tet ప్రకటన వస్తుంది అన్నారు. tet పరీక్ష ఉంటుంది అనట్లేదు, tet ప్రకటన వస్తుంది అనేసి క్లియర్గా ఇచ్చారండి. అటు ఇకపై ఉత్తమ ఉపాధ్యాయులుగా సెలెక్ట్ చేసేవారిని కొత్త నైపుణ్యాలు, ప్రపంచ విద్యా వ్యవస్థలో మార్పుల అధ్యయనం కోసం విదేశీ పర్యటనకు పంపాలని సీఎంను మంత్రి కోరాడు అనేసి ఇక్కడ విషయం అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ పరిశీలించుకుంటే ఈ నవంబర్లో tet ప్రకటన వస్తుంది అనేసి అన్నారంటే మనకి నవంబర్లో tet నోటిఫికేషన్ విడుదల చేస్తామంటే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అనేది జరిగింది. మరి దాని తర్వాత ఏమైనా ప్రభుత్వంలో కానీ లేకుంటే విద్యాశాఖ మంత్రి గారు కానీ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే తర్వాత ఏమైనా ఆలోచిస్తారేమో. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ న్యూస్ ప్రకారం, ఇక్కడ ఉన్నటువంటి ఈ వేటు న్యూస్లో వచ్చినటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం నవంబర్లో tet ప్రకటన వస్తుంది అన్నారు. అంతేగాని tet పరీక్ష ఉంటుంది అని లేదండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కానీ వారు నవంబర్లో ఇచ్చినా, అక్టోబర్లో ఇచ్చినా, లేదా ఈ నెల చివరిలో ఇచ్చినా కూడా మరి ప్రతి ఒక్కరూ కూడా మరి మనకున్నటువంటి అవకాశం మరొక అవకాశం ఉంది. ఖచ్చితంగా 2026లో ప్రతి ఏటా dsc ఇస్తామంటున్నారు కాబట్టి ఈ tet నోటిఫికేషన్లో ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలా, మార్కులు పెంచుకోవాల్సి ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మ. మరి మన ఇక్కడ వస్తున్నటువంటి రాబోతున్నటువంటి టెట్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేసాం సార్ ఇక్కడ అంటే, మరి tet ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ అంటే 2024 tet ఎగ్జామ్ అయితే జరిగింది కదా అమ్మ మరి అక్టోబర్లో. మరి ఆ 2024 అక్టోబర్లో జరిగినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ మరి ఇక్కడ మొత్తం అండి tet 1 SGT papers, తర్వాత మరి అదేవిధంగా పరిశీలించుకుంటే మరి ఇంకా ఏ పేపర్స్ ఇచ్చామమ్మా అంటే స్కూల్ అసిస్టెంట్ పేపర్స్ కూడా ఇక్కడ పొందుపరచడం అనేది జరిగిందండి. సో ఎస్ఏ తెలుగు, ఆ తర్వాత లాంగ్వేజ్, తర్వాత maths, science, social, Telugu, English, SGT ఇలా ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ని కూడా ఈ పుస్తకంలో మనం పొందుపరచాం. దాదాపు 40 ప్రశ్నాపత్రాలకు పైగా ఈ పుస్తకంలో మనం పొందుపరచడం అనేది జరిగిందండి. మరి ఈ పుస్తకం కావాల్సిన వారు మన నెంబర్ని అయితే సంప్రదించండి. 6300878497, 9182881240 అనే నెంబర్ని సంప్రదించండి. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ ఇక్కడ అంటే 399 అండి. 399 రూపాయలకి ఈ పుస్తకాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. మరి ఈ పుస్తకాన్ని తీసుకున్న వాళ్ళకి మనం ఏ పుస్తకాన్ని ఉచితంగా ఇస్తున్నాం సార్ అంటే సైకాలజీ బిట్ బ్యాంక్ పుస్తకాన్ని ఉచితంగా ఇస్తున్నాం. మరి ఈ సైకాలజీ బిట్ బ్యాంక్ పుస్తకంలో మనకి ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి సార్ అంటే దాదాపు 3600కు పైగా బిట్స్ అనేవి టాపిక్ వైజ్ పొందుపరచడం అనేది జరిగింది. కాబట్టి మరి ఎవరైనా ఈ పుస్తకం తీసుకుంటే ఈ పుస్తకంలో ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అన్ని ప్రశ్నాపత్రాలు, అక్టోబర్లో జరిగిన అన్ని ప్రశ్నాపత్రాలు ఈ పుస్తకంలో మీకు ఉండడం జరిగింది. ఈ పుస్తకం కాస్ట్ ఎంత అమ్మా అంటే 399. మరి దీనికి సంబంధించి ఒక డెలివరీ ఛార్జ్ అనేది వస్తుంది. మరి ఒక 60 రూపీస్ డెలివరీ ఛార్జ్ అంటే టోటల్గా 459 రూపీస్ మీరు ఈ పుస్తకానికి మీరు పే చేస్తే మీకు మొత్తం ఈ పుస్తకము, దీనితో పాటు సైకాలజీ పుస్తకాన్ని కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ పుస్తకానికి సైకాలజీ బిట్ బ్యాంక్ పుస్తకాన్ని మనం ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. సార్ మాకు సైకాలజీ బిట్ బ్యాంక్ వద్దు అనుకున్న వాళ్ళకి ఈ పుస్తకాన్ని మనం ఏ కాస్ట్కి ఇస్తున్నాం నాన్న అంటే 350 రూపీస్కే ఎక్స్ట్రా 1 రూపీ కూడా డెలివరీ ఛార్జ్ తీసుకోకుండా ఈ పుస్తకాన్ని పంపించడం అనేది జరుగుతుంది. సార్ ఇది మాకు వద్దు, ఓన్లీ సైకాలజీ బిట్ బ్యాంక్ పుస్తకం కావాలన్నా కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ సైకాలజీ బిట్ బ్యాంక్ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే 222 రూపాయలకి మీకు అందిస్తున్నాం. టాపిక్ వైజ్ మీకు కూడా ప్రాక్టీస్ బిట్స్ అనేవి అందుబాటులో ఉంటాయండి.